హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు మన ఛానల్లో ఓ మంచి రెసిపీని చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా సెట్ అయ్యేలా చాలా సింపుల్గా ఇలా ఒక్క బ్యాటర్ను రెడీ చేసుకుని చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ రకరకాలుగా చేసి పెట్టొచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినేస్తారు. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. వీలున్నంత మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. దీనిలో రవ్వ వేసుకున్న కప్పుతోనే ఒక కప్పు పెరుగు, ఒక ఇంచి అల్లం ముక్క వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఒక కప్పు నీళ్లను మధ్య మధ్యలో పోసుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టి ఒక గిన్నెలోకి వేసుకుని 2 స్పూన్ల మైదా పిండి, రుచికి తగినంత 1.5 స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసి 20 ఎండుమిరపకాయలను శుభ్రంగా కాడలను తీసేసుకుని వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా కారంగా ఉంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. లో ఫ్లేమ్లో మంచి రంగులో దోరగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆయిల్లోనే 1.5 స్పూన్ ధనియాలు వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా మంచి వాసన వచ్చే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మన రుచికి తగినంత ఉప్పు వేసుకుని కొద్దిగా చింతపండు, ఎక్కువ వేసుకోనక్కర్లేదు, ఇలా 2-3 రెబ్బలు వేసుకుంటే చాలు. మిక్సీ పెట్టుకోవాలి. సగం వరకు నలగనిచ్చి 2 టీ స్పూన్ల బెల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా పోసి మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనకు చట్నీ రెడీ అవుతుంది. దీనికి తాలింపు ఏమీ అక్కర్లేదు, ఇలా వేసేసుకున్నా బాగుంటుంది. ఈ చట్నీ మనం చేసుకునే ఇడ్లీ, దోశ అన్ని టిఫిన్స్లోకి వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 గ్లాసులు నీళ్లు పోసుకుని కాగనివ్వాలి. మన వీలును బట్టి కడాయి అయినా ఇడ్లీ పాత్ర అయినా లేకపోతే ఏదైనా వెడల్పుగా ఉండేట్టు గిన్నెను కూడా పెట్టుకోవచ్చు. లోపల ఇలా చిన్న గిన్నెను పెట్టి మూత పెట్టుకుని కాస్త ఆవిరి వచ్చే వరకు కాగనివ్వాలి. ఇప్పుడు పక్కకు పెట్టుకున్న పిండి గిన్నెను తీసుకోవాలి. మనకు బ్యాటర్ ఇలానే ఉంటుంది, మరీ పలచగా ఉండదు, అలాగని గట్టిగానూ ఉండదు, ఇలా మీడియంగా ఉంటుంది.
ఒకసారి కలుపుకుని ఒక ప్లేట్ తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ప్లేట్కి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం అప్లై చేసి 2-3 గరిటెల పిండిని వేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఆవిరిగా ఉన్న కడాయిలో పెట్టి మూత పెట్టుకుని 5-6 నిమిషాలు ఆవిరిపైన ఉడకనివ్వాలి. ఈలోపు ఈ పిండిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. మరొక ప్లేట్ తీసుకుని దీనిపైన కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకుని ఈ ప్లేట్లో కూడా 2-3 గరిటెల పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఈ ప్లేట్ను తీసేసుకుని రెడీ చేసుకున్న రెండవ ప్లేట్ను పెట్టుకుని దీన్ని కూడా 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. 5-6 నిమిషాలకు ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని బయటికి తీసుకోవాలి. ఇలా మిగిలిన ఈ కాస్త పిండిలో పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక గరిటె పిండిని తీసుకుని ఇలా పెనం పైన వేసుకోవాలి. దీన్ని గరిటెతో దోశలా స్ప్రెడ్ చేయకుండా అలాగే ఉంచేయాలి. పిండి పలచగా ఉంటుంది కనుక ఇలా కాస్త స్ప్రెడ్ అవుతుంది. ఈ మాత్రం స్ప్రెడ్ అయితే సరిపోతుంది. దోశ పైన ఇలా బబుల్స్ వస్తాయి. ఇలా దోశ మొత్తం బాగా బబుల్స్ వచ్చిన తరువాత మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఎక్కువసేపు కాల్చాల్సిన అవసరం లేదు. హాఫ్ మినిట్ కానీ 1 మినిట్ కానీ ఉంచితే సరిపోతుంది. ఈ దోశను రెండో వైపుకు కూడా తిప్పక్కర్లేదు. ఆయిల్ కూడా ఏమీ వేసుకోనక్కర్లేదు. అడుగున బాగా కాలిన తర్వాత ఇలాగే ప్లేట్లోకి తీసుకుంటే మనకు దోశ అనేది రెడీ అవుతుంది. ఒక దోశ వేసిన తర్వాత పెనం వేడి తగ్గితే మరలా బాగా హీట్ చేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని రెండవ దోశ వేసుకోవాలి. పెనం హీట్ తక్కువగా ఉన్నప్పుడు కానీ దోశలు వేస్తే మనకు సరిగ్గా రావు. పైన బబుల్స్ అనేవి సరిగ్గా ఫామ్ అవ్వవు. మనం దోశని రెండో వైపుకు ఫ్లిప్ చేస్తే ఇలా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా స్పంజీ దోశలు రెడీ అవుతాయి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసినా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చాలా సింపుల్గా ఇలా దోశలు 10 నిమిషాల్లోనే వేసేసుకోవచ్చు. ఈ చట్నీలతో దోశలు చాలా బాగుంటాయి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత ప్లేట్ తీసుకుని చాకుతో ఇలా లైన్స్లా కట్ చేసుకుని అంచులను ఒకసారి ఇలా చాకుతో అనుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఒక్కో పీస్ను తీసుకోవాలి. వీటిని ఇలా అంచుల నుండి చూపిస్తున్నట్టు రోల్ చేసుకోవడమే. చాలా సాఫ్ట్గా స్పంజీగా చాలా బాగుంటాయి. అలాగే మిగతా వాటిని కూడా రోల్ చేసుకోవటమే.
ఇలాగే వేరొక ప్లేట్ను కూడా తీసుకుని వీటిని కూడా పొడవుగా కట్ చేసుకుని వీటిని కూడా రోల్ చేసుకోవాలి. పిండిని కాస్త తక్కువగా వేసుకుంటే ఇలా పల్చగా వస్తాయి. పిండి కాస్త ఎక్కువగా వేస్తే లేయర్ బాగా లావుగా వస్తుంది. రోల్ చేసుకునేటప్పుడు విరిగిపోతాయి. అన్నీ రోల్ చేసుకుని ఇలా పెట్టుకోవడమే. ఇలా చట్నీలతో చాలా బాగుంటాయి. అలాగే పచ్చిమిర్చి చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఆ చట్నీ ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.